హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను రెండో శనివారం వ్రతం అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా కూడా ఉంది. ఎందుకంటే నేను మొదటి శనివారం వ్రతం చేసేటప్పుడు చాలా భయపడ్డానండి, చాలా టెన్షన్ పడ్డాను. అసలు చెయ్యాలి అనుకున్నప్పటి నుంచి అమ్మో సాటర్డే వస్తుంది, ఈరోజు నేను పూజ చేసుకోవాలి, కానీ ఎలా అవుతుందో ఏమో, ఎలా చేస్తానో ఏమో, ఎవరు ఏం చెప్పేటోళ్ళు లేరు, డౌట్స్ ఉంటాయి, చాలా డౌట్స్ ఉండే నాకు. అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా అని. కానీ చాలా మటుకు యూట్యూబ్లోనే చాలా వీడియోస్ చూసి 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 తెలుసుకున్నాను నేను. ఇప్పుడు రెండో శనివారం చేసేసరికి అసలు భయం అనేదే లేదు. అండ్ చాలా తొందరగా కూడా అయిపోయింది, చాలా సింపుల్గా చేసేసాను. మరీ ఆర్భాటంగా చేయలేదండి, నాకున్న దాంట్లో చాలా సింపుల్గా నీట్గా చేసేసుకున్నాను అంతే. కానీ చాలా బాగా జరిగింది పూజ అయితే మాత్రం. ఫస్ట్ వారం భయపడ్డట్టయితే ఏం భయపడలేదు. ఈ వారం అయితే నార్మల్గానే మంచిగా చేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ తెలుసు కదా, మనం మొదటి వారం చేసేసాం కదా, సో అలానా అని. సో ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా అన్నీ తెలుసుకొని నేనైతే కరెక్ట్గానే చేసేసుకున్నాను. ఏదైనా మిస్టేక్స్ చేసినా ఇంకా భగవంతుడే చూసుకోవాలి, ఎందుకంటే మనకు తెలియదు కదా. నా దగ్గర పెద్దవాళ్ళు కూడా ఎవ్వరు లేరండి చెప్పడానికి, నేనే ఉన్నాను కాబట్టి నాకు చెప్పేవాళ్ళు కూడా ఎవ్వరు లేరు. సో అన్నీ తెలుసుకొని ఇంకా నాకు తోచినట్టు చేసేసాను అనమాట. చాలా బాగా చేశాను పూజ అయితే. ఇంకా ప్రసాదాలు కూడా కొంచెమే చేసుకున్నానండి, అంత ఎక్కువగా ఏం చేసుకోలేదు. నాకు చేతనైనంత వరకు పరమాన్నం చేసుకున్నాను, వడపప్పు పెట్టాను, పానకం పెట్టాను, నువ్వులుండలు చేస్తాం కాబట్టి నువ్వులుండలు చేశాను. ఇంకా మనము ఎలాగో ఆ పిండి దీపం చలివిడి దీపం పెట్టాలి కాబట్టి దాంతోనే చలిమిడి చేసేసాను అంతే. ఇంకా ఫ్రూట్స్ పెట్టేశాను అనమాట. ఇంకా ఫ్లవర్స్ అయితే మాకు అన్ని రకాల ఫ్లవర్స్ దొరకట్లేవు ఇక్కడ, ఓన్లీ బంతిపూలు దొరుకుతున్నాయి. రోజ్ ఫ్లవర్స్ చాలా కష్టం మీద, అది కూడాను 10 రూపీస్కి 5 ఏమో ఇచ్చారనుకుంటా, ఆ చొప్పున తెచ్చుకున్నాను రోజ్ ఫ్లవర్స్. బంతిపూలు మరి దేవుడి దగ్గర పెట్టకూడదని తెలిసింది, అందుకని బంతిపూలు తెచ్చుకోలేదు. ఓన్లీ రోజ్ ఫ్లవర్స్ తెచ్చుకొని వాటితో పెట్టాను. తులసి అయితే ఇంకా కొంచెమే దొరికింది, అందరి ఇళ్ళల్లోనే ఉంది చిన్న చిన్న చెట్లు. ఇంకా తులసి అయితే ఇక్కడ అమ్మరంట, అసలు ఎంత వెతికినా తులసి అమ్మం అమ్మం అంటున్నారు. సరే అని ఇక అందరి దగ్గర కొంచెం కొంచెం అని తెచ్చుకొని తులసి పెట్టుకున్నాను. కొంచెం తులసితోనే కదా మెయిన్ పూజ అని తులసి కూడా కొంచెం తెచ్చుకున్నాను. ఇంకా చాలా బాగా అయింది పూజ అయితే, నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఈసారి అయితే కంగారు పడలేదు, మంచిగానే చేసుకున్న పూజ. ఇప్పుడైతే ఇంకా గణేష్ పూజ నుంచి స్టార్ట్ చేస్తాం మనం కాబట్టి నేను చిన్న పసుపు వినాయకుడిని చేసుకున్నాను. చిన్న పసుపు వినాయకుడిని చేసుకొని ఇంకా స్టార్ట్ చేసేసాను. నాకైతే కథ బుక్ కూడా లేదు, అందుకని నేనైతే ఫోన్లో మనకు ఒక పూజారి చేపిస్తుంటారనమాట, పేరేంటో మర్చిపోయాను. ఆ పూజారి చెప్పినట్టు చూస్తూ చేసుకుంటూ ఉన్నానన్నమాట. కానీ బాగా అనిపించింది, పక్కనే కూర్చొని పూజారి చేయించినట్టే ఫీల్ ఉందండి, నిజం చెప్తున్నాను. మీరు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఆ పూజ చేయాలి అనుకునే వాళ్ళైతే మాత్రం నిజంగా ఆయన వీడియో పెట్టుకొని చేశారనుకోండి, ఆయన పక్కనే మనతో చేయిస్తున్నట్టే అనిపిస్తుంది.
మొత్తం ఈ పూజ కంప్లీట్ అవ్వడానికైతే మనకు 2 అవర్స్ పడుతుందండి. అంటే మనకు ఇంతకుముందు ఉన్న ప్రిపరేషన్ మొత్తం పక్కకు పెట్టి మనం పూజ మీద కూర్చున్నామంటే స్టార్ట్ చేసినప్పటి నుంచి కథ వినేంత వరకు మనకు 2 అవర్స్ కంప్లీట్గా అయిపోతుంది అనమాట. అప్పటిదాకా మనం లేవకూడదు అస్సలు అక్కడి నుంచి. ఇక ఏం కావాలనుకున్నా మనం ఫస్ట్ అన్నీ తెచ్చి పెట్టుకొని స్టార్ట్ చేసుకొని అక్కడే కూర్చొని చేయాలన్నమాట. 2 గంటలు నిజం చెప్పాలంటే నిజంగా కాళ్ళు నొప్పులు అయితే వస్తాయి. నాకైతే కాళ్ళు నొప్పులు వచ్చాయి, బ్యాక్ పెయిన్ కూడా వచ్చింది. కానీ అదంతా మనకు గుర్తుండదు అనమాట. అలా కొంచెం కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కూర్చొని కూర్చొని కొంచెం కదుపుదామా కాళ్ళు అటు ఇటు అన్నట్టుగా అనిపిస్తుందిలే, కానీ ఇంకంతేం అనిపించదు. 2 గంటలు కదా, 2 గంటలు అక్కడ కదలకుండా కూర్చోవాలంటే కొంచెం కష్టమే. అయినా సరే పూజ చేస్తూ ఉంటాం కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అలా చేస్తూ ఉంటే మాత్రం అక్కడ పూజారి చెప్తున్నట్టు మనం చేసుకుంటూ ఉంటే మంచిగా అనిపిస్తుంది. నాకైతే మంచిగా అనిపించింది చేసుకోవడం పూజ అయితే, చాలా బాగుంది. రెండో వారం అయితే చేసుకున్నాను. ఇంకా మూడో వారం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను నేనైతే పూజ కోసం, దేవుడి పూజ కోసం. ఫైనల్లీ ఈ పూజ మొత్తం అయిపోయేసరికి నేను తిరుపతి వెళ్ళాలి అనుకుంటున్నాను. వెళ్ళగలనా లేనా అనేది అంత దేవుడి దయ. ఒకవేళ దేవుడిని మనం చూడడం కోసం, మనం చూడాలి అనుకున్నప్పుడు దేవుడు మనల్ని పిలుచుకోడంట, దేవుడు మనల్ని చూడాలనుకున్నప్పుడే పిలుచుకుంటాడంట. సో అప్పుడే వెళ్ళాలి. ఇంకెన్ని సంవత్సరాలకి చూడాలనుకుంటుండో దేవుడు అనిపిస్తుంది నాకు. ఇప్పటికైతే మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కసారి వెళ్ళాను, ఇంక ఇప్పటిదాకా వెళ్ళలేదు. కమ్సే కమ్ మొత్తానికి ఒక 10-11 ఇయర్స్ అయి ఉంటుంది నేను వెళ్ళి తిరుపతికి. ఎప్పటి నుంచో వెళ్ళాలి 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 అనుకుంటున్నాను, ఇంకా వెళ్ళట్లేను. అట్లీస్ట్ ఈ పూజ ద్వారా అయినా వెళ్ళగలనా అనిపిస్తుంది, అందుకనే స్టార్ట్ చేశాను. పూజ అయిపోయిన తర్వాత వెళ్ళాలి అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో చూడాలి, దేవుడి దయ. ఇక అదంతా రప్పించుకుంటే బాగుంటుంది దేవుడు అనిపిస్తుంది. చాలా ఇదిగా ఉంది తిరుపతి వెళ్ళాలి వెళ్ళాలి అని, కానీ దేవుడు నన్ను చూడాలనుకోవట్లేడేమో, అందుకనే ఇంకా వెళ్ళలేకపోతున్నాను. చూద్దాం ఏమవుతుందో. పూజ తర్వాత అయినా సరే ఈ 7 వారాలు అయిపోయి 8వ వారం ఒకటి వడ్డీ కింద ఇచ్చేసిన తర్వాత అయినా పిలుచుకుంటాడా లేదా అనేది చూడాలి ఇప్పుడు దేవుడు. పూజ అయితే చేసేస్తున్నాను, వ్రతం అయితే చేసేస్తున్నాను మొత్తానికి. కానీ నాకు వ్రతం అయిపోయింది, మొత్తం బాగానే ఉంది.
ముందు రోజు 4 o'clockకి లేచాను. ఆ డే మొత్తం ఏమీ తినలేదు. నైట్ 8 o'clockకి కొంచెం లైట్గా భోంచేశాను. అప్పటిదాకా నా హెల్త్ చాలా ఇష్యూ వచ్చిందనమాట. అస్సలు ఏమీ తినకుండా ఉండడం అంటే కష్టమైంది. అన్నారు హెల్త్ బాగాలేని వాళ్ళు కొంచెం ఏదన్నా లైట్ ఫుడ్ తీసుకోవచ్చు అని, కానీ నేను తీసుకోలేదు, ఎందుకో తీసుకోవాలనిపించలేదు. కానీ ఈవినింగ్ వచ్చేసరికి బాగానే దెబ్బతీసిందనమాట. అటు నిద్ర లేదు, అసలు పడుకోవద్దన్నారు. పడుకున్నా కొంచెం బాగుండేదేమో, వ్రతం చేసేటప్పుడు పడుకోకూడదంట. పడుకోకపోయేసరికి ఇంకా తిండి లేదు, పడుకోవడం లేదు, హెడేక్ వచ్చి చాలా సీరియస్ అయింది. నెక్స్ట్ ఆ రోజు ఈవినింగ్ నైట్ వరకు బాగానే మళ్ళీ తినేసి కొంచెం పడుకున్నాను. అప్పుడు కొంచెం మంచిగా అనిపించింది. మార్నింగ్ లేచేసి కలశము, దేవుడిది పీఠము ఇవన్నీ తీసి పక్కకు పెట్టేశాను. ఇంకా నార్మల్ పూజలాగా చేసుకున్నాను అనమాట. తర్వాత ఆ రోజు మాత్రం అలా ఇలా మంచి జరిగింది పూజ అయితే. అక్కడ పూజారి చెప్తున్నట్టు చేసుకుంటూ వెళ్ళాను. చాలా మంచిగా అనిపించింది ఇదంతా చూస్తే మాత్రం. ఏ వ్రతం చేసినా ఫస్ట్ మనం గణపతికి పూజ చేస్తాం కాబట్టి మొదటగా మనం గణపతి పూజ స్టార్ట్ చేస్తాము. గణపతి పూజ అయితే అయిపోవడానికి వచ్చేసింది, చేసేసాను. గణపతి పూజ తర్వాత ఇక అయ్యవారి పూజ చేస్తాం మనము. అయ్యవారి పూజ అలానే అమ్మవారి పూజ కూడా ఉంటుంది, కొంచెం చేపిస్తారు. నిజంగా చెప్తున్నా, పూజారి అయితే నాకు చాలా బాగా చేయించారు. పూజారి చేయించకపోతే మనం చేయలేము అసలు ఈ వ్రతం అయితే, అస్సలు చేయలేము. కథ బుక్ ఉంటే చేయొచ్చేమో నాకు తెలియదు, కానీ కథ బుక్ కూడా లేదు అసలు, అందుకనే చేయడానికి కుదరలేదు. మా బుడ్డోళ్ళు చూడ, అయ్యయ్యో పాపం, అది వచ్చింది కనిపించినా నేనని చెప్పి చిన్నోడిని తోసేస్తుంది, నువ్వు వస్తున్నావు రా కడుపు అని మధ్యలో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళని కూర్చోండి అంటే అంతసేపు కూర్చోలేకపోతున్నారు, తిరగకుండా ఉండండి అంటే ఇక ఇల్లు అన్న తర్వాత తిరగకుండా ఎలా ఉంటారు చిన్నపిల్లలు, అది కావాలి ఇది కావాలి అటు ఇటు అని తిరుగుతూ ఉన్నారు పాపం. పూజ కోసం అని ఎంతసేపు అని ఉంటారు, వాళ్ళు ఒకే దగ్గర ఉండలేకపోయారు. ఇంకా గణపతికి ఆరతి ఇచ్చే టైం వచ్చేసింది. గణపతికి ఆరతి ఇచ్చేసి, ఈ వ్రతం విషయంలో అయితే చాలామందికి చాలా డౌట్లు ఉంటాయండి. నిజం చెప్తున్నా, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే చాలా డౌట్లు ఉంటాయి. ఎందుకంటే నాకు చాలా డౌట్లు ఉండే ఫస్ట్ టైం స్టార్ట్ చేసేసరికి. కానీ మొదటి వారం కంప్లీట్ చేశాక డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి. ఏమేమి తెచ్చుకోవాలి పక్కన పెట్టుకొని, ఏమేమి ఉండాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది డౌట్ అంతా క్లియర్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంకెలా చేయాలి అని, పిండి దీపాలు మళ్ళీ ఈవినింగ్ కూడా పెట్టాలా వద్దా అని అడుగుతూ ఉంటారు. నిజం నాకు కూడా అదే అనిపించింది, నేను మళ్ళీ ఈవినింగ్ పిండి దీపాలు పెట్టాలా అనుకునేదాన్ని, కానీ ఈవినింగ్ పెట్టకూడదని చెప్పారు. యూట్యూబ్ వల్ల అయితే కొంచెం మేలే ఉందనుకోండి, కొంచెం మేలు ఉంటుంది నిజంగానే. పూజ విషయంలో అయితే చాలా మేలు. పూజారులు అయితే అన్ని వీడియోస్ చేసి చేసి పెడుతున్నారు కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంది యూట్యూబ్ వల్ల అయితే. అందుకనే నేనైతే అన్ని యూట్యూబ్లో షేర్ చేసుకుంటున్నానండి. అంతే, చాలా బాగా అనిపించింది నాకు కూడా పూజారులు అలా షేర్ చేసుకోవడం, అన్నీ చేయడము, అందులో చూసి చూసి చేసుకోవడం. పూజారి లేకుండానే చేసుకోవచ్చు, మాకు ఇక్కడ పూజారులు కూడా దొరకరు కదా, అందుకనే నేనైతే యూట్యూబ్లో చూసి చేస్తున్నాను. పూజారి దొరికిన పూజారిని పిలిపించుకొని చేయొచ్చేమో ఒకవేళ కుదిరితే, అంత పూజారులు ఫ్రీగా ఉంటే, లేకపోతే ఏం చేయలేమనుకోండి. మాకు ఇక్కడ దొరకరు కాబట్టి అందుకని నేను ఇలా ఫోన్లో చూసే చేసుకుంటున్నాను.
మంచిగా అయిపోయింది. డౌట్లు అయితే చాలా ఉంటాయండి బాబోయ్. లాస్ట్కి కలశం ఏం చేయాలి, మళ్ళీ పిండి దీపాలని ఏం చేయాలి, ఇలా ఈ విధంగా ప్రసాదాలు ఏం చేయాలి అనేది అన్నీ తెలుస్తూ ఉంటుంది అనిపిస్తూ డౌట్స్ ఉంటా ఉంటాయి అన్నమాట. కానీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. మనం యూట్యూబ్లో ఇలా 7 శనివారాల వ్రతం ఎలా చేయాలి అనేది కొడితే చాలు, ఈ డౌట్స్ అన్నీ క్లియర్ చేసే వాళ్ళు ఉంటారు. మన అక్కలు, అమ్మలు అందరూ చాలా బాగా చెప్తున్నారు అందరూ అయితే. నాకైతే బాగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే అసలు ఈ వ్రతం అయితే నేనైతే ఎవరిని చూడు ఈ వ్రతం చేస్తున్నాం అంటున్నారు. చాలా ట్రెండింగ్లో ఉందండి బాబు ఈ వ్రతం అయితే. నిజంగానే చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా ఫేమస్ అయిన వ్రతం అనమాట. అయినా నిజం చెప్తున్నాను, అయ్యవారి కోసం మనం ఈ ఒక్క అయ్యవారి కోసం కాదు, ఇది మన కోసమే చేస్తున్నట్టుంది. కానీ మనకి ఎంత ఫలితాన్ని ఇస్తారో తెలుసా అయ్యవారు. అసలు నిజంగా షాక్ అయ్యాను నేనైతే. నా మొదటి వారం అయ్యేసరికి నేను అనుకున్న దాంట్లో మనం ఏదన్నా ఒక కోరిక కోరుకుంటాం, కోరిక కొనుక్కోకుండా ఎలా ఉంటారు మనుషులు అన్న తర్వాత? మనుషులు అంటేనే ఆశ, కోరికలు ఉంటాయి. సో నేనైతే ఒక కోరిక అనుకొనే చేశాను. ఆ కోరికలో నేనైతే నిజంగా ఒక మొదటి మెట్టు ఎక్కేసాను అనుకోండి. నిజంగా చెప్తున్నాను, మొదటి మెట్టు ఎక్కేసాను నేను. ఇంకా దేవుడి మెట్లలాగా 7 మెట్లు వేసి 7 కొండల్లాగా మొదటి కొండ ఎక్కేసాను నేను. ఇంకా 6 కొండలు ఉన్నాయి. ఇదైతే పక్కా కొండలంతా కొండలే అనుకోవాలి. నేనైతే మొదటి కొండ ఎక్కేసాను. ఇంకా 6 కొండలు ఎక్కేసి దేవుడి దగ్గరికి వెళ్ళడం ఒకటి ఉంది. నా కోరిక నెరవేరుతుందేమో అనిపిస్తుంది మంచిగా. అసలు ఇన్ని రోజులు లేని ఫలితం వెంటనే పూజ అవ్వడంతోనే ఫలితం వచ్చేసింది. అసలు పూజ అవ్వడంతో కాదు, పూజ చేస్తానని స్టార్ట్ చేయడం కోసమే అన్ని సామాన్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకొని ఇక ఈ వారం చేస్తాను అనగానే నాకైతే ఫలితం వచ్చేస్తుంది అనమాట. అప్పటి నుంచి స్టార్ట్ అయింది నాకు ఫలితం రావడం. ఒక ఫస్ట్ వారం అయిపోయిన వెంటనే ఫలితం వచ్చేసింది. ఫస్ట్ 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 మెట్టు ఎక్కేసాను అనిపించింది నాకైతే. చాలా హ్యాపీగా ఉంది అసలు. అందరు చెప్తుంటే మాకు ఇదైంది, మాకు ఇదైంది, మాకు ఇదైంది అని అందరు చెప్తుంటే నేను నిజంగా అనుకున్నాను నాకు కూడా అవుతుందా అని. కానీ నిజంగా నాకైతే అనిపించింది, నిజంగా అయ్యింది. సో అదేం కోరిక ఏంటనేది నేనైతే లాస్ట్లో చెప్తాను, ఎంతవరకు వస్తుందో అనేది. నేను ఒకటి దాకా అనుకున్నాను, అక్కడ దాకా పోతుందా లేకపోతే ఇంతటి దాకా పోతుందో తెలియదు, కానీ ఎక్కడ దాకా పోయినా నేను చెప్తాను ఇది అనుకున్నాను ఇక్కడ దాకా వచ్చాను అని. సో అది కంప్లీట్ అయ్యేసరికి ఈ పూజ కూడా కంప్లీట్ వ్రతం కూడా కంప్లీట్ అవుతుందో లేదో చూద్దాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇప్పుడు మనం అయ్యవారి పూజ చేస్తున్నాము. పూజారి చెప్తున్నట్టు మంచిగా ఉంది చేయడం ఇలా కూడా.
ఇప్పుడైతే మనం అయ్యవారికి పూలు సమర్పిస్తున్నాము. ఒక్కొక్క పూలు చొప్పున మనకు పూజారి అక్కడ మంత్రాలు చదువుతూ ఉంటారు. మనకు అవి చదవడం రాదు, వస్తే మనం కూడా చదువుకుంటూ ఒక్కొక్క పూలని సమర్పిస్తూ ఉండాలి అయ్యవారికి అనమాట. లేకపోతే హోం బూమ్ బూమ్ అనుకుంటూ సమర్పించేయాలి అంతే. చాలా ఈజీగా అయిపోతుంది పూజ. మొదటి వారమే భయపడతామండి నిజంగా. ఇక తర్వాత అయితే మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, హ్యాపీగా కూడా చేసుకోవచ్చు. పెద్ద ఆర్భాటాలకు కూడా అస్సలు పోకూడదండి. ఎంత సింపుల్గా చేసిన పూజ అయితే భక్తితో చేస్తే చాలు. మనకు మనమే అన్నీ చేసుకొని చాలా భక్తిగా చేసామనుకోండి, దేవుడు మనకు అయ్యవారు కరుణిస్తారు ఖచ్చితంగా. ఎన్ని కష్టాలున్నా తొలగిపోతాయి అన్నమాట. భక్తితోనే చెయ్యాలి అంతే. సో ఇప్పుడైతే మనం పూలు సమర్పించేసాం కదా. సో పూలు సమర్పించిన తర్వాత ఇప్పుడు తులసి దళాలని సమర్పించాలి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తులసి దళాలు కూడా అలానే సమర్పించేయాలి మొత్తం. సో ఈ విధంగా సమర్పించిన తర్వాత మనకి పూజ అయిపోతుందన్నమాట. ఇంకా ఒక్కరు కాకుండా ఫ్యామిలీతో కలిసి చేస్తే బాగుంటుంది. కానీ ఫ్యామిలీ అందరూ ఎక్కడుంటారండి అందుబాటులో? వీళ్ళు ఎవరు ఉండరు మనతో పాటు అసలు. పిల్లల్ని కూర్చోమంటే వాళ్ళు కాసేపే కూర్చుంటారు, మళ్ళీ లేచి వెళ్ళిపోతున్నారు. సో నేను నెక్స్ట్ టైం కన్నా ట్రై చేయాలి అనుకుంటున్నాను పిల్లలతో, కానీ వాళ్ళు స్కూల్కి వెళ్తారేమో అనిపిస్తుంది. ఏదన్నా వారం స్కూల్ లేకపోతే అప్పుడు వాళ్ళతో పాటు నేను అయితే ఈసారి ఖచ్చితంగా చేయాలి అనుకుంటున్నాను. వాళ్ళని కూడా పొద్దున్నే లేపి తయారు చేసేసి పూజలో కూర్చోబెట్టుకోవాలి అనుకుంటున్నాను. కానీ చూడాలి ఎంతవరకు అవుతుందో. ఇంకా ఆయన కూడా ఇంట్లోనే ఉంటే ఒక ఏదన్నా వారం ఆయనతో కూడా నలుగురం కలిసి ఒక ఈసారికి పూజ చేయాలి అనుకుంటున్నాము. కానీ చూడాలి ఏం జరుగుద్దో.
ఇప్పుడైతే మనకి అయ్యవారి పూజ అయిపోయింది కదా. అయ్యవారి పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం అమ్మవారి పూజ చేయాలి. ముందుగా మనం గణపతి పూజ చేశాము, ఆ తర్వాత మనం అయ్యవారి పూజ చేశాము. ఇప్పుడు మనం అమ్మవారి పూజ. అమ్మవారి పూజ చేసిన తర్వాత మనము పిండి దీపాలు వెలిగించేసి, ఇంకో అగరబత్తులు వెలిగించేసి మనం ఇంకా ఆరతి ఇచ్చేస్తే మనకి వ్రతం కంప్లీట్ అయినట్టు. ఆ తర్వాత మనం వ్రతకథ వినేయాలి, అంతే. సో అమ్మవారి పూజ చేసేసిన తర్వాత అదంతా అయిపోయిన తర్వాత పూజ కంప్లీట్ అయినట్టు. చాలా ఈజీగా చాలా బాగా జరిగింది పూజ అయితే. చాలామందికి చాలా డౌట్లు ఉంటాయి, ఆ డౌట్లు అన్నీ క్లియర్ చేసుకోండి. మీరు కూడా స్టార్ట్ చేయండి. చాలా మంచిది పూజ చేస్తే, చాలా అంటే చాలా మంచిది అన్నమాట. నాకైతే నిజంగా తెలిసొచ్చింది ఈ పూజ చేయడం వల్ల ఎంత మంచిగా ఉందో, ఇంట్లో కూడా ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అసలు. మనం ఇంట్లో పూజ చేస్తుంటే అది ఆ వైబ్స్ అన్నీ మన ఇంటి చుట్టుపక్కల కూడా ఉంటుంది అని ఎలా అనిపిస్తుంది అసలు. మాకైతే ఇక్కడ వాళ్ళు వీళ్ళు కూడా వచ్చి చూస్తున్నారు, ఇదేం పూజ ఏం పూజ అని. వాళ్ళకి తెలియదు కదా. నేను మామూలుగా బాలాజీ పూజ అని చెప్తుంటే వాళ్ళకు తిరుపతి అంటే తెలియదు కదా, వెంకటేశ్వర స్వామి అంటే తెలియదు, బాలాజీ అంటే కొంచెం తెలుస్తుందని నేను బాలాజీ పూజ అని చెప్తుంటే బాలాజీ అంటే హనుమానా అని అంటున్నారు, బాలాజీ అంటే హనుమానే కదా అని అంటున్నారు. నాకు కూడా తెలియదు, మీరు ఒకసారి కామెంట్ చేయండి, బాలాజీ హనుమాన్ ఒక్కరేనా, హనుమాన్ది ఇంకో రూపమే బాలాజీ అంట. మరి అది నిజమా కాదో నాకు అర్థం కావట్లేదు, నాకైతే తెలియదు, నాకు డౌట్లో ఉన్నాను. వాళ్ళేమో నేను ప్రతిసారి చెప్పినప్పుడల్లా బాలాజీ పూజ అని చెప్పినప్పుడల్లా బాలాజీ ఇది ఈ హనుమాన్, బాలాజీ అంటే హనుమాను, హనుమాన్ది ఇంకో రూపమే బాలాజీ అని అంటున్నారు. మీకు తెలిస్తే నిజమో కాదో నాకు కామెంట్ చేయండి ప్లీజ్.
ఇప్పుడైతే మనము దీపాలు వెలిగించుకుంటున్నాము. పిండి దీపాలు వెలిగిస్తున్నాను. మనము డైరెక్ట్ అగ్గిపెట్టెతో వెలిగించకూడదంట, అందుకనే అగరబత్తితో వెలిగిస్తున్నాను. అగరబత్తిని కూడా పూజారి చెప్పారు కేవత్తి అని. అంటే అగరబత్తికి కొంచెం కాటన్ ఇట్లా చుట్టేస్తే మనకు అది కేవత్తి అయిపోతుందంట. సో ఆ వత్తితో మనము అన్ని దీపాలను వెలిగించుకోవాలంట. ఆ తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరికాయ కూడా ఒకటి కొట్టేశాను. నాకైతే ఈ వారం కూడా కొబ్బరికాయ ఎంత చక్కగా పగిలిందో తెలుసా. అంటే ఈ కొబ్బరి ఎలాంటిదో తెలియదు, లేకపోతే నాకు కొబ్బరికాయ కొట్టడం బాగొచ్చో తెలియదు, లేకపోతే అదంతా దేవుడు దయ్యనో తెలియట్లేదు. కానీ నాకు లాస్ట్ వీక్ కూడా కొబ్బరి ఎంత మంచిగా రౌండ్గా పగిలింది, ఈసారి కూడా కొబ్బరి రౌండ్గా పగిలింది అనమాట. చేతిలో పెట్టే దాంతో కొట్టాను అంతే, అయినా ఎంత మంచిగా రౌండ్గా వచ్చింది కొబ్బరికాయ. భలే అనిపించింది నాకైతే అసలు రౌండ్గా పగలడం కొబ్బరికాయ అయితే బాగుంది, దేవుడా అనిపించింది నాకైతే నిజంగా ఎంత బాగా అయిందో. ఇంకా స్వామివారికి తాంబూలం ఇచ్చేసాను. తాంబూలం కంటే ఇంకేమి ఇస్తామండి మనం, ఎవ్రీ వీక్ అయితే అదొకటే ఇవ్వగలం కదా. సో ఇది నాకు ఆ టైంలో ఎలా పెట్టాలో అర్థం కాక నేను అక్కడే అలా పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే మనం స్వామివారికి ఆరతి ఇచ్చేస్తున్నాము. ఆరతి బిళ్ళలు తీసుకొని ఆరతి ఇచ్చేసి ఇంకా పూజ మనకి అయిపోయింది. ఆరతి ఇచ్చేస్తే మనకు పూజ అయిపోయినట్టే. సో పూజ అయిపోతే ఇంకా మనము కథ వినడము. సో మీరు కూడా అందరూ ఆరతి తీసుకోండి. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పటికీ నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే సంతోషంగా ఉండాలి. ఈ పూజ చేసినా, పూజ విన్నా, ఈ పూజ చేసినా, ఈ కథ విన్నా, ఈ పూజ చూసినా ఫలితం మంచిగా ఉంటుందంట. సో మీరు కూడా చూసి ఎప్పటికైనా మీకు కుదిరితే చేయాలని ఉండి చెయ్యండి, హ్యాపీగా ఉండండి. ఇంకా పూజ అంతా అయిపోయింది. నేనైతే కథ వింటున్నాను ఇప్పుడు. ఆ పూజారే చెప్తున్నారు కథ కూడా, ఎందుకంటే మన దగ్గర కథ పుస్తకం లేదు కాబట్టి మొత్తం పూజ ఎలా చేయాలో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కథ మొత్తం అయిపోయేంత వరకు పూజారి చెప్పిస్తారు కాబట్టి అందులోనే కథ ఉంటుంది కాబట్టి కథ వినుకుంటూ ఉండాలి. కానీ నిజం చెప్పాలంటే నా కథ వినేటప్పుడు నాకైతే నిద్ర వచ్చింది కొంచెం లాస్ట్కి అయితే, ఎందుకో పొద్దున్నే లేచాం కదా అలసటగా అనిపించింది. నా పూజ కంప్లీట్ అయ్యేసరికి 10 అయింది. ఇంకా 10 o'clock ఆ కథ వింటుంటే మంచి నిద్ర వచ్చినట్టు అనిపించింది నాకు. నిద్రలో ఊగుతున్నా అనుకోకండి, కథ వింటూ అలా ఊగుతున్నాను అంతే, ఏం లేదు. సో చూడండి ఎంత బాగా జరిగిందో పూజ అయితే, చాలా అంటే చాలా బాగా అయింది. మీరు కూడా చేయాలనుకుంటే చెయ్యండి, స్టార్ట్ చేసేయండి. శ్రావణ మాసంలో చాలా మంచిది పూజ చేయడం అయితే. చాలా బాగా అయింది చూడండి అసలు పూజ ఎంత చక్కగా ఉందో అసలు. చాలా సింపుల్గా నాకు తోచిన విధంగా చేసుకున్నాను నేనైతే ఈ పూజ. మీకు కనుక నచ్చినట్లయితే మీరు స్టార్ట్ చేసుకోండి, పూజ చేయడం చాలా మంచిది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఖచ్చితంగా.